Hello friends, welcome to Em Ina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ రవ్వ లడ్డు. ఇది చేయడానికి ముందుగా ఒక పాన్ పెట్టుకోవాలి. అందులోకి హాఫ్ కప్ నెయ్యిని వేసుకోవాలి. హాఫ్ కప్ నెయ్యిని వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో వన్ కప్ బొంబాయి రవ్వని వేసుకోవాలి. ఇది కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కిస్మిస్, కొంచెం సారపప్పుని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాన్ పెట్టుకొని ఒక కప్పు రవ్వకి ఒక కప్పు చక్కెరను వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని పాకం పట్టుకోవాలి. తీగ పాకం వచ్చేంత వరకు పాకం పట్టుకోవాలి. మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి. ఇట్లా వాటర్లో కొద్దిగా పాకం వేసి చేయితో ఇట్లా అంటే ఈ విధంగా రావాలి. ఈ విధంగా పాకం తయారైన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకున్న రవ్వ మిశ్రమం అంతా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా జాజికాయ పొడిని వేసుకోవాలి, లేకపోతే ఇలాచీ పౌడర్నైనా వేసుకోవచ్చు. ఇట్లా పాకంలో అంతా కలిసిపోయే వరకు త్రీ టు ఫోర్ మినిట్స్ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇది చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఈ విధంగా తయారవుతుంది. ఇప్పుడు ఈ కొద్ది కొద్దిగా మిశ్రమంని తీసుకొని లడ్డూలాగా చేసుకోవాలి.
అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ లడ్డు తయారైపోయాయి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.